భారత్ అలాగే శ్రీలంక జట్ల మధ్య జరిగిన రెండో వన్డే మ్యాచ్లో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. నలభై రెండు పాయింట్ రెండు ఓవర్లోనే రెండు వందల ఎనిమిది పరుగులకు భారత్ కుప్పకూలింది కదా. అయితే రోహిత్ శర్మ అలాగే శుభ్మన్ గిల్, అక్షర్ పటేల్ మినహాయించి పెద్దగా ఎవరూ రాణించలేదు. కానీ విరాట్ కోహ్లి విషయంలో చాలా పెద్ద గందరగోళం ఏర్పడింది. విరాట్ కోహ్లీ డిఆర్ఎస్తో అవుట్ అయ్యే ప్రమాదం నుంచి ఈ మ్యాచ్లో తప్పించుకున్నాడు. ప్యాడ్ను తాకే క్రమంలో బంతి బ్యాట్ను తాకినట్లు రీప్లేలో కనిపించింది. దాంతో T V umpire not not out అని ఇచ్చాడు. అయితే ఈ నిర్ణయంపై శ్రీలంక డ్రెస్సింగ్ రూమ్ ఆటగాళ్లు అలాగే మిగతా స్టాఫ్ మెంబర్స్ షాక్కి గురయ్యారు. ఇక బంతి కోహ్లీ బ్యాట్కు తాకలేదన్న సైగలు చేసుకున్నారు. సనత్ జయసూర్య సైతం ఎంపైర్ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ కనిపించాడు. మ్యాచ్ అనంతరం కోహ్లీ మీద అందరూ కూడా గుర్రుగా చూస్తూ వచ్చారు. అయితే అక్కడ ఎంపైర్ ఆ రకంగా చెప్పాడు, రీప్లేలో కరెక్ట్గా కనిపించింది, డిఆర్ఎస్ కూడా కోహ్లీకి న్యాయంగానే వచ్చినప్పటికీ కూడా శ్రీలంక ఆటగాళ్ళు మాత్రం చాలా ఎక్కువగా అక్కడ హైడ్రామా చేసి ఏదో ఒక రకంగా విరాట్ కోహ్లీని మైదానం నుంచి వీడేలాగా చేద్దామని అనుకున్నారు. ఇక ఆ తర్వాత మ్యాచ్ అనంతరం కూడా అక్కడ ఒక సంఘటన ఏంటంటే చోటు చేసుకుంది. సనత్ జయసూర్య కోహ్లీ దగ్గరకు వచ్చి చాలాసేపు ఏదో మాట్లాడాడు. కోహ్లీ కూడా అంతగా ఇష్టం లేనట్టుగానే తలకాయ ఊపి అక్కడి నుంచి మైదానాన్ని వీడాడు.